ఇటీవల నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి విడుదలైన వైసీపీ నేత, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావును మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో పరామర్శించారు. కూటమి ప్రభుత్వం పెట్టే అక్రమ కేసులకు ఎవరూ భయపడొద్దని ఆయనకి జగన్ ధైర్యం చెప్పారు. ఎన్ని కేసులు పెట్టినా మళ్లీ మిమ్మల్ని సీఎం చేసుకుని తీరుతామని వీరి చలపతిరావు జగన్తో ఫోన్లో మాట్లాడారు.
Good evening, good evening.
అన్నా.
బెయిల్ వచ్చిందని శుభవార్త చెప్తా అంటే కేఎన్ఆర్
నిన్న ఇప్పుడు వచ్చిందన్న.
సరే మాట్లాడి చూస్తారు ఎట్టున్నాడు పాపం అని చెప్పి ఫోన్ చేసినప్పుడు పోరా ఓరి పోరాటం చేస్తున్నాను ఇంత అన్యాయమైన రాజకీయాలు
ఇది ఏం లేదు నాకు అసలు, ఏం నా మీద ఎలాంటి కేసులు కూడా లేవన్నా.
కావాలని హరాస్మెంట్ అంతే
అంతే, ఏదైనా వాళ్ళ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాం అంతే, విమర్శించకూడదు.
అంతే, జీర్ణించుకోలేకున్నారు ప్రజల వ్యతిరేకత తట్టుకోలేకున్నారు.
అదే అదొక్కటే. అదే.
రాక్షస రాజ్యం జరుగుతుంది.
ఏమి ఇబ్బంది లేదన్నా, మళ్ళా మిమ్మల్ని సీఎం చేసే వరకు మా ప్రయత్నాలు అదే విధంగా ఉంటాయి. ఎంత కష్టాలైనా వచ్చుకొని మిమ్మల్ని సీఎం చేయడమే మా బాధ్యత.
రాక్షస రాజ్యం పోవాలి. ప్రసన్న బాగానే ఉందా?
బాగా ఉదయం పోయించాను. అది 28th programme గురించి ఇందాక ఇప్పుడు మాట్లాడాన్ని రెడీ చేసి వచ్చాం.
Okay okay okay,
సరేనా?
అంతేలేమ్మా.
ఓకే, వచ్చి కలుస్తాను. Okay okay, good evening.
Right right.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.